మేము చెప్పదలుచుకుంది ఏంటంటేనండి, మన కేర్ హాస్పిటల్ విశాఖపట్నంలో మొట్టమొదటిసారిగా కాక్లియర్ ఇంప్లాంట్ ఆపరేషన్ అన్నది జరిగింది. ఈ ఆపరేషను ఎవరికి చేస్తామంటే చెవు మొత్తం వినిపించిన వాళ్ళకి, ఎంత పవర్ఫుల్ మెషిన్లు పెట్టినా చెవు వినిపించిన వాళ్ళకి మనం చేస్తాం అన్నమాట. మనం చేసిన పాపకి పుట్టుకతో వినికిడి శక్తి ఉన్నది. కాకపోతే ఏంటి అంటే కొన్ని కారణాల వలన వయసు పెరిగే కొద్దీ వినికిడి శక్తి తగ్గుతూ వచ్చింది. మెషిన్లు వాడి స్పీచ్ థెరపీ కూడా తీసుకుంటూ ఉండింది. కొన్ని రోజుల తర్వాత ఏమైంది, కొన్ని సంవత్సరాల తర్వాత ఏమైందంటే మెషిన్ వాడినా కూడా ఉపయోగం లేకుండా ఉండిందనమాట. ఆ టైంలో మన దగ్గరికి వచ్చారు. మన దగ్గరకు వచ్చినప్పుడు మనం ఇలాగ ఆపరేషన్ చేయొచ్చు, ఆపరేషన్ ఉన్నది అని చెప్పడం జరిగిందండి. సో దాని గురించి వాళ్ళు ఆలోచించి ఆపరేషన్ చేస్తే బాగా వినిపిస్తుందా, మామూలుగా మీరు నేను ఉన్నట్టు ఉంటుందా అని అడిగినప్పుడు ఉంటుంది అని చెప్తుంటూ వాళ్ళు కూడా పుంజుకుని ఈ ఆపరేషన్ చేయించుకున్నారండి. అది పేషెంట్ ఆపరేషన్ బాగానే అయిపోయింది, పేషెంట్ కూడా బాగానే ఉన్నారు.
సుమారుగా ఈ ఆపరేషన్కి ఎంత ఖర్చు అవుతుంది?
అడ్వాన్స్ బ్యాండ్ అంటే కాక్లియర్ ఆ కంపెనీది కోస్టల్ ఆంధ్రలో ఫస్ట్ టైం మనమే చేస్తున్నాం అండి, ఇప్పటివరకు ఎవరూ చేయలేదు. ఇన్స్ట్రుమెంట్ ఖరీదు వచ్చి 5.5 లక్షల వరకు నుంచి మొదలవుతుందండి. ఇంకా 12.5 లక్షల వరకు కూడా ఉన్నాయి. కాకపోతే 5.5 లక్షలు ఎంత బాగా పనిచేస్తుందో 12.5 లక్షలు కూడా అంతే బాగా పనిచేస్తుంది. మనం ఏ మెషిన్, పేషెంట్ ఏ మెషిన్ తీసుకున్నా ఆపరేషన్ చేసి లోపల పెట్టే మెషిన్ మాత్రం ఒకటే. ఇప్పుడు ఈ మెషిన్లో లోపల ఒకటి బయట ఒకటి ఉంటుంది. మీరు 5.5 లక్షలది తీసుకోండి, 12.5 లక్షలు తీసుకోండి, లోపల పెట్టేది మాత్రం ఆపరేషన్ చేసి పెట్టేది మాత్రం ఒకటే. బయట ఉన్న ప్రాసెసర్లు, మెషిన్ సైజులు బట్టి రేట్లు మారుతూ ఉంటాయి.
సర్జరీకి ఎంత ఖర్చు అవుతుంది సార్?
సర్జరీకి ఒకవేళ పేషెంట్ కనుక నిజంగా మెషిన్ కొనుక్కుంటానికి కూడా కష్టం, మేము తట్టుకోలేము అంటే హాస్పిటల్ ఫ్రీగా చేస్తానికి కూడా ఒప్పుకున్నారండి.
మేము చిన్నప్పుడు ఈ అవకాశం లేదు మాకు ఎక్కడాను. ఎక్కడో అమెరికాలో ఉందని చెప్పేవారు. చిన్నప్పటి నుంచి మేము కొంచెం తన్ని స్పీచ్ థెరపీ అది ఇప్పించామండి. తర్వాత సార్ దగ్గర కలిస్తే చేస్తామని చెప్పారు. చేశారు, సక్సెస్ అయింది. హాస్పిటల్ కూడా చాలా బాగా చూశారు. సిస్టర్స్ అందరూ మొత్తం ట్రీట్మెంట్ అంతా చాలా బాగా జరిగింది.